ప్రముఖ తమిళ నటుడు విజయ్ కి చెందిన సినిమాలో ఐటమ్ సాంగ్ లో త్రిష కూడా నటించారు. విజయ్ కోసమని కెరీర్ లో ఫస్ట్ టైం ఐటమ్ సాంగ్ లో నటించారు ఆమె. తొలుత ఈ సాంగ్ లో హీరోయిన్ శ్రీలీలను అనుకున్నారు, కానీ సడన్ గా శ్రీలీల స్థానంలో త్రిష ఎంట్రీ ఇచ్చారు.
హీరోయిన్ కీర్తి సురేష్ పెళ్లి సమయంలో వీరిద్దరూ ప్రత్యేకంగా ఓ ఫ్లైట్ లో గోవాకు వెళ్లారు. దీంతో వీరి రిలేషన్ గురించి అనేక ప్రచారాలు జరుగుతున్నాయి. వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారంటూ కోలీవుడ్ మీడియా కోడై కూస్తోంది. ఈ క్రమంలోనే విజయ్ తన భార్యకు విడాకులు ఇవ్వడానికి కూడా రెడీ అవుతున్నారనే ప్రచారం జరుగుతోంది. తాజాగా మరోసారి విజయ్ పై ఆసక్తికర కామెంట్స్ చేసింది త్రిష. తాజాగా ఆమె ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ విజయ్ షూటింగ్ సమయంలో చాలా విభిన్నంగా, నిశ్శబ్దంగా ఉంటాడని పేర్కొన్నారు. అందుకే అతడిని సైలెంట్ కిల్లర్ అని పిలుస్తారని త్రిష అన్నారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి.